అందరికీ నమస్కారం అండి. సో ఎస్సీఈఆర్టీ నుంచి సెప్టెంబర్ మంత్కి సంబంధించి కాంప్లెక్స్ మీటింగ్కి సంబంధించి ప్రొసీడింగ్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సో ప్రొసీడింగ్స్ చూస్తే ఒకసారి, సో ఖచ్చితంగా సేమ్ గైడ్లైన్స్ అండి, 100% అటెండెన్స్ ఉండాలి ప్రతి స్కూల్ నుంచి కూడా. అదే గవర్నమెంట్ ఎయిడెడ్, కేజీబీవీ స్కూల్స్, తర్వాత రెసిడెన్షియల్ ఖచ్చితంగా కూడా కాంప్లెక్స్ మీటింగ్స్ అనేవి అటెండ్ కావాలి. అండ్ అలాగే మానిటరింగ్ ఫార్మాట్ అనేది కూడా కాంప్లెక్స్కి సంబంధించి సబ్మిట్ చేయాలి. ప్రతి కాంప్లెక్స్ మీటింగ్కి సంబంధించి మినిట్స్ అనేవి చాలా క్లియర్గా డీటెయిల్డ్గా రాయాలి. తర్వాత అందరూ కాంప్లెక్స్ మీటింగ్ అటెండ్ అయ్యే విధంగా ఉండాలి. అలాగే కాంప్లెక్స్ మీటింగ్స్ అయిపోయిన తర్వాత ఫీడ్బ్యాక్ అనేది సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాతే అందరూ డిస్పర్స్ అవ్వాల్సిందిగా గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ఒకసారి అజెండా కూడా చూస్తే కనుక మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఒకసారి అజెండా చూద్దామండి. Complex meetings agenda for the month of September 2025. So same as యూజువల్గా మనము 11:45కి ఎండిఎం పెట్టేసి, సో ఆఫ్టర్నూన్ కల్లా స్కూల్కి హాలిడే ఇచ్చేసి స్కూల్ నుంచి మనము 1 o'clock కల్లా కాంప్లెక్స్ ఎక్కడైతే మన Cluster Complex Meeting జరగబోతుందో అక్కడికల్లా వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ మళ్ళీ అటెండెన్స్ వేయాల్సి ఉంటుంది. ఇదంతా మన అందరికీ తెలిసిందే. అయితే ఒకసారి అజెండా చూద్దామండి. అజెండా పాయింట్స్లో ఏముందో. So 1 to 2 60 minutes session అండి. సో ఇది సేమ్ సెషన్ 1 వచ్చేసి కామన్ సెషను, ఓపెనింగ్ రిమార్క్స్ మన గౌరవ ఎస్పీడి గారు కానీ, కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారు కానీ, సో వారు మాట్లాడడం జరుగుతుంది. దీనికి సంబంధించిన లింక్ అనేది షేర్ చేస్తారు. ఇది ప్రైమరీకి సెకండరీ కూడా సేమ్ అండి. తర్వాత briefing the agenda items. So ఎవరైతే Cluster HM గారు ఉంటారో వారు ఆ కాంప్లెక్స్కి సంబంధించి అజెండా పాయింట్స్ అనేవి షేర్ చేయడం జరుగుతుంది. ఒకవేళ వారు లేని పక్షంలో సీనియర్ స్కూల్ అసిస్టెంట్ ఎవరైతే ఉంటారో వారు షేర్ చేస్తారు. లేదా మన వీడియో ప్లే చేసినా సరే అజెండా గురించి ఒక అవగాహన అనేది రావడం జరుగుతుంది. తర్వాత మూడో అంశం discussion on attendance and tracking of long absentees. So ఇది కూడా రిపీట్ అవుతున్న ఐటమే. ఎవరైతే లాంగ్ ఆబ్సెంటీస్ ఉన్నారో వారిని ఏ విధంగా ట్రాక్ చేయాలి అన్న దాని గురించి డిస్కషన్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇది ప్రైమరీకి సెకండరీకి కూడా సేమ్ అండి. తర్వాత review on FA1 examinations marks entry status. C grade D grade వచ్చిన FA1 మార్క్స్లో సి గ్రేడ్ డి గ్రేడ్ వచ్చిన పిల్లలకి సంబంధించి ఒకసారి రివ్యూ అనేది జరగాల్సి ఉంటుంది. తర్వాత దానికి రెమిడియేషన్ ప్లాన్ ఏ విధంగా చేశారు, ఏ విధంగా జరుగుతుంది అన్న దాని గురించి డిస్కషన్ జరుగుతుంది. తర్వాత review on FA assessment tools, tool 1, 2 and 3 for FA2 and usage of assessment booklet. So review FA1 సంబంధించి టూల్ 1, 2, 3 సంబంధించి డిస్కషన్ అనేది చేయాల్సి ఉంటుంది. తర్వాత FA2 and usage of assessment booklet, FA2 exams సంబంధించి, అలాగే అసెస్మెంట్ బుక్లెట్ ఏ విధంగా ఉపయోగించాలి అన్న దాని గురించి డిస్కషన్ అనేది 140 నుంచి 150 వరకు చేయాల్సి ఉంటుంది. తర్వాత seventh item, review on completion of syllabus up to this month. So September month వరకు లేదా ఈరోజు 20వ తారీఖు వరకు కూడా సిలబస్ అనేది యాజ్ పర్ అకాడమిక్ క్యాలెండర్ కానీ యాజ్ పర్ ప్లాన్ కానీ జరుగుతుందా లేదా, సో జరగకపోతే దానికల్లా ఛాలెంజెస్ ఏంటి, వాటిని ఏ విధంగా ట్యాకిల్ చేయాలి అన్న విషయాన్ని సెవెంత్ ఐటమ్గా 150 నుంచి 2 వరకు అంటే 10 మినిట్స్ ఈ సెషన్ అనేది డిస్కషన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ 2 to 3 అండి, ఇది కూడా 1 hour session, 60 minutes. So session 2 వచ్చేసి separate session for SGTs. So as యూజువల్గా ఫస్ట్ అండ్ సెకండ్ గ్రేడ్ డీల్ చేసే టీచర్స్కి సపరేట్ సెషన్ ఉంటుంది. 3, 4, 5 డీల్ చేసే సపరేట్ వాళ్ళకి సపరేట్ సెషన్ అనేది ఉంటుంది. అలాగే ఎవరైతే సెకండరీ టీచర్స్ ఉన్నారో వారందరికీ కూడా సబ్జెక్ట్ వైజ్ సపరేట్ సెషన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. సో ఫస్ట్ ఇది model lesson on difficult concepts. So model లెసన్కి సంబంధించి డిఫికల్ట్ కాన్సెప్ట్స్ ఏమైనా ఉంటే దానికి సంబంధించిన ఒక మోడల్ లెసన్ అనేది చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన లింక్ అనేది కూడా షేర్ చేయడం జరుగుతుంది. అది మేబీ ఎస్సీఈఆర్టీ నుంచి కానీ లేదంటే క్లస్టర్ ఆర్పీ కానీ ఎవరొకరు చెప్పడం జరుగుతుంది, లేదా లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. అది 2 నుంచి 2:45 వరకు అంటే 45 మినిట్స్ ఉంటుంది. సేమ్ యాజ్ యూజువల్గా సెకండరీ కూడా model lesson plan on difficult concepts, difficult concepts మీద మోడల్ లెసన్ ఉంటుంది. ఇది కూడా సేమ్ ఎస్సీఈఆర్టీ నుంచి కానీ క్లస్టర్ ఆర్పీ కానీ షేర్ చేస్తారు. దీనికి సంబంధించిన లింక్ కూడా షేర్ అవుతుంది 2 to 2:45. కాకపోతే ఇది ఏంటంటే సబ్జెక్ట్ వైజ్ తెలుగు వాళ్ళకి తెలుగు, హిందీ వాళ్ళకి Hindi, English, maths, physical science ఎవరి సబ్జెక్ట్ వాళ్ళకి సపరేట్గా జరుగుతుంది, వాళ్ళకి షేర్ చేయడం జరుగుతుంది. తర్వాత ఒకవేళ సింగిల్ టీచర్ హ్యాండిల్ చేస్తున్నారు క్లాస్ 1 నుంచి 5th వరకు అనుకుంటే has to sit in the session grading and 1 and 2. So ఎవరైతే ఒక సింగిల్ టీచర్స్ ఉన్నారో ప్రైమరీ స్కూల్లో వాళ్ళు 1 to 5th వరకు డీల్ చేస్తున్నారు అనుకుంటే కనుక వారు ఫస్ట్ అండ్ సెకండ్ గ్రేడ్కి సపరేట్ సెషన్ అన్నారు కదా, ఆ సెషన్లో కూర్చోవాల్సి ఉంటుందండి. తర్వాత సో లాస్ట్ని 45 మినిట్స్ అయిపోయిన తర్వాత 2:45 to 3 వరకు అంటే 15 minutes peer group discussion and model lesson plan, model lesson and difficult concepts. So ఏదైతే దీని మీద డిస్కషన్ జరిగిందో, దీని మీద మనకు ప్రజెంటేషన్ ఇచ్చారో, మోడల్ లెసన్ డిఫికల్ట్ కాన్సెప్ట్స్ మీద ఒక మోడల్ లెసన్ ఇచ్చారో దాని మీద మనం గ్రూప్ డిస్కషన్ చేసుకోవాలి. ఎవరి గ్రూప్లో వాళ్ళు డిస్కషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రైమరీకి సపరేట్గా, సెకండరీకి సపరేట్గా, subject wise. So first second grade వాళ్ళు ఒక గ్రూప్గా ఏర్పడి దాని మీద డిస్కషన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత 3 to 3:15 15 minutes tea break అండి. తర్వాత 3:15 to 4 45 minutes session. Session 3 common session for SGTs, primary school academic calendar 2025 activities. So బేసిక్గా 3:15 నుంచి 3:55 వరకు 45 మినిట్స్ సెషన్ ఉంటుంది.
దీంట్లో ఏంటంటే ప్రైమరీ స్కూల్స్కి అకాడమిక్ క్యాలెండర్ మీదకి సంబంధించి అకాడమిక్ క్యాలెండర్లో ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయి దానికి సంబంధించి డిస్కషను. యాజ్ యూజువల్గా సెకండరీ కూడా అంతే, secondary school academic calendar. So primary వాళ్ళు ప్రైమరీ అకాడమిక్ క్యాలెండర్ చూస్తారు, సెకండరీ వాళ్ళు సెకండరీ అకాడమిక్ క్యాలెండర్ చూస్తారు. ఆ అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం ఏమేమి అకాడమిక్ యాక్టివిటీస్ ఉన్నాయి అనేసి చూస్తారు. తర్వాత peer group discussion. So primary academic calendar సంబంధించి ఏమైతే అకాడమిక్ క్యాలెండర్లో యాక్టివిటీస్ ఉన్నాయో దాని మీద గ్రూప్ డిస్కషన్ అనమాట. ఇది 4 to 3:55 to 4 అంటే 5 minutes discussion చేయాలి ప్రైమరీకి సెకండరీ కూడా. Next 4 to 5 60 minutes session. Session 4 peer group discussions on strategies to achieve learning outcomes, experiences and reflections. So ఇది ఏమంటున్నారు, సెషన్ 4 వచ్చేసి పియర్ గ్రూప్ డిస్కషన్ అంటే గ్రూప్ డిస్కషన్ దేని గురించి చేయాలంట, strategies to achieve learning outcomes. Learning అవుట్కమ్స్ని ఏ విధంగా అచీవ్ చేయాలి అన్న దాని గురించి స్ట్రాటజీస్ని ఐడెంటిఫై చేయాలి, దాని మీద మాట్లాడుకోవాలి. ఈ స్ట్రాటజీస్ వర్క్ అవుతాయా లేదా, ఈ స్ట్రాటజీస్ ఇంప్లిమెంట్ చేస్తే లెర్నింగ్ అవుట్కమ్స్ అనేది ఇంప్రూవ్ అవుతున్నాయా లేదా అనే దాని గురించి 4 to 4:30 వరకు అంటే 20 minutes discussion చేయాల్సి ఉంటుంది. సేమ్ ప్రైమరీ సపరేటు, సెకండరీ కూడా సపరేట్గా జరుగుతుంది. తర్వాత peer group discussion, action plan to achieve the next month targets like completion of syllabus, achieving learning outcomes, plan of conducting FA-II exams, evaluation of issues, holistic progress card extra. So 4:30 నుంచి 4:40 వరకు 10 minutes ఉంది. ఈ 10 minutesలో ఏం చేయాలంటే మళ్ళీ గ్రూప్ డిస్కషన్ కంటిన్యూ చేయాలి. దీంట్లో ఏంటంటే action plan to achieve monthly targets. So monthly targets ఉన్నాయి కదా, దానికి సంబంధించిన యాక్షన్ ప్లాన్ చేయాలి. తర్వాత సిలబస్ కంప్లీషన్కి సంబంధించి ప్లాన్ చేయాలి. తర్వాత లెర్నింగ్ అవుట్కమ్స్ అచీవ్ చేయడానికి ప్లాన్ చేయాలి. తర్వాత FA-II exams ఏ విధంగా కండక్ట్ చేయాలి, ఏ విధంగా ఇవాల్యుయేషన్ చేయాలి, దాని మీద సంబంధించి కూడా ప్లాన్ చేయాలి. అలాగే హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు గురించి కూడా డిస్కషన్ చేయాలి, ప్లాన్ చేసుకోవాలి. ఇది కూడా ప్రైమరీకి సెకండరీకి సపరేట్. తర్వాత దీంట్లోనే థర్డ్ సెషన్ ఏంటంటే వీడియోస్ ఆన్ బెస్ట్ ప్రాక్టీసెస్. మనకి ఎస్సీఈఆర్టీ నుంచి వీడియోస్ బెస్ట్ ప్రాక్టీసెస్ సంబంధించి కొన్ని వీడియోస్ అనేవి లింక్ అనేవి షేర్ చేస్తారు. సో అవి 4:40 నుంచి 4:45 వరకు 5 minutes సంబంధించి వీడియోస్ ఉంటాయి, అవి చూడాల్సి ఉంటుంది. ఇది కూడా common session for primary and secondary. తర్వాత interaction with Samagra Shiksha SCERT officials. So 4:40 నుంచి 45 నుంచి 4:55 వరకు 10 minutes మనకి స్టేట్ స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఎస్పీడి గారు కావచ్చు, ఎస్సీఈఆర్టీ అఫీషియల్స్ కావచ్చు, లేకపోతే CSC commissioner of school education కావచ్చు, ఎవరైనా కూడా మనతో మాట్లాడే అవకాశం ఉంది. దానికి సంబంధించిన లింక్ కూడా షేర్ చేస్తారు యాజ్ యూజువల్గా. తర్వాత లాస్ట్ వచ్చేసి ఫీడ్బ్యాక్ అండి. ఫీడ్బ్యాక్ వచ్చేసి మనకి ప్రతి కాంప్లెక్స్ మీటింగ్ ట్రైనింగ్ అయిన తర్వాత ఖచ్చితంగా ఒక కాంప్లెక్స్ ఫీడ్బ్యాక్ ఫామ్ అనేది షేర్ చేస్తూ ఉన్నారు. ఆ ఫీడ్బ్యాక్ ఫామ్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అటెండ్ అయిన ప్రతి ఒక్కరు కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. సో ఇది 5 minutes. ఈ విధంగా 5 o'clockకి కాంప్లెక్స్ మీటింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. Thank you.